అంబానీ పెళ్లి గురించి తెలిసిందేగా. మూడు రోజుల పాటు జరిగిన పెళ్లి వేడుకల కోసం వేలాది కోట్ల రూపాయలను అలా అలా ఖర్చు చేసేశారు. బాలీవుడ్, హాలీవుడ్, క్రికెటర్స్, రాజకీయ నాయకులు అనే తేడా లేకుండా దేశంలో ఉన్న సెలబ్రిటీలంతా అంబానీ పెళ్లిలో కనిపించారు. వచ్చారు సరే, ఆ ఆతిథ్యం, ఆ వైభవం అన్నీ చూసి వెళ్ళిపోతే అంబానీల స్థాయి ఏముంటుంది? అందుకే anant ambani ఓ ప్లాన్ చేశారు. తన పెళ్లికి వచ్చిన ఆశీర్వదించిన ఫ్రెండ్స్ కోసం ప్రత్యేకంగా వాచీలను గిఫ్ట్ ఇచ్చారు. ఆ ఏముంది, ఓ వెయ్యో రెండు వేలో పెడితే మంచి వాచీలు వస్తాయి కదా, అవేమన్నా గిఫ్ట్ ఇచ్చారు అనుకుంటే పొరపాటే. ఈ వాచీల విలువ ఒక్కోటి రెండు కోట్ల రూపాయలు. పెళ్లికి ముందే తన స్నేహితుల కోసం anant ambani ఈ ఖరీదైన గిఫ్టులను పంపగా వీటిని ధరించే షారుఖ్ ఖాన్, రణ్వీర్ సింగ్, అర్జున్ కపూర్ లాంటి స్టార్లంతా పెళ్లికి వచ్చారు. అంతేకాదు, వాచీ గిఫ్ట్ వచ్చిన దోస్తులంతా ఇదిగో ఇలా తమ చేతులకున్న వాచీలను చూపిస్తూ ఫోటోలు తీసి సోషల్ మీడియాలో కూడా పెట్టారు. యాడు మాస్పిగే కంపెనీకి చెందిన Royal Oak perpetual calendar watches limited edition ఇవి. కేవలం అంబానీల కోసమే ఈ మోడల్లో రోజ్ గోల్డ్ కలర్ వాచీలను తయారు చేశారు ఆ కంపెనీ వాళ్ళు. ఇంతకీ పెళ్లి రోజు అంబానీ పెట్టుకున్న వాచ్ ఖరీదెంతో తెలుసా? అక్షరాల యాభై నాలుగు కోట్ల రూపాయలు. రిచర్డ్ మిల్లే ఆర్ఎం సిరీస్కి చెందిన లగ్జరీ టైం పీస్ను ధరించారు anant ambani. ఇదే కాదు, ఇంతకుముందు జరిగిన ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్లోనూ anant ambani వాచ్ వైరల్గా మారింది. అప్పుడు లక్షల కోట్లకు అధిపతైన మార్క్ జుకర్బర్గ్ భార్య ప్రిస్కిల్లా anant ambani పెట్టుకున్న వాచ్ని చూసి ఆశ్చర్యపోయి దీని ఖరీదు ఎంత అని అడిగితే anant ambani పద్దెనిమిది కోట్ల రూపాయలని చెప్పడంతో ప్రిస్కిల్లా, మార్క్ జుకర్బర్గ్ ఆశ్చర్యపోయిన ఘటన అప్పట్లో వైరల్ అయింది. మళ్ళీ ఇప్పుడు ఇది. anant ambani తనకున్న ఖరీదైన వాచీల కలెక్షన్ హాబీ తన పెళ్లి ద్వారా ఇలా బయట ప్రపంచానికి తెలిసిందన్నమాట.